Gaza లో శాంతి సూత్రం 20 సూత్రాల పథకాన్ని డొనాల్డ్ ట్రంప్ పక్కన నెతన్యాహు, బెంజమిన్ నెతన్యాహును నిలబెట్టుకొని ప్రకటించారు. ఎందుకనంటే ఇప్పటిదాకా జరిగినటువంటి మారణ హోమంలో 64, 66 వేల మంది కంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి అక్కడ దశల వారీగా ఆ యొక్క సీజును తప్పించాలని చెప్పి ఆ యొక్క ప్రతిపాదనను నెతన్యాహు ఒప్పుకున్నందుకు ఆయనకు thanks కూడా చెప్పినట్లుగా ఇక్కడ వార్తలు వస్తున్నవి ప్రపంచవ్యాప్తంగా. ఒక రకంగా చెప్పాలంటే Gaza లో యుద్ధము సమాప్తమయ్యి ఎవరి సేనలు వాళ్లకు వైదొలగడమా లేకుంటే శాంతి స్థాపన చేయడమా, మరి ఏ రకమైనటువంటి అంశాలు ఆ 20 పాయింట్స్లో ఉన్నవి అనేది పూర్తి స్థాయిలోనైతే తెలియరాలేదు. కానీ అక్కడ ఉన్నటువంటి సాయుధ బలగాలు, సాయుధ సంఘాలు, సాయుధ హమస్, హెజ్బుల్లా లాంటివన్నీ కూడా ఇందులో ప్రధానంగా పేర్కొనబడినటువంటిది హమస్ కూడా ఈ యొక్క శాంతి ఒప్పందాన్ని పాటిస్తుందని, నమ్ముతుందని, దాన్ని అమలు చేస్తుందని కూడా ఈ యొక్క ఆశాభావాన్ని ట్రంప్ వ్యక్తం చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. అయితే ఇది ఒక పెద్ద సవాలుగానే కనబడుతున్నది వచ్చేటువంటి రోజులలో. ఎందుకనంటే ఇప్పటి వరకు కూడా బెంజమిన్ నెతన్యాహు తాను ఇజ్రాయిల్ దేశంలో ఎన్నికలలో నిలబడిన ఓడిపోయే పరిస్థితి ఉన్నప్పటికీ దాన్ని దాటుకుంటూ దాటుకుంటూ యుద్ధంని ఒక ఆయుధంగా మలుచుకొని చేస్తున్నటువంటి ఈ యొక్క మారణ హోమాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఖండించినప్పటికీ కూడా తాను ఏమాత్రము జడవకుండా, తాను ఏమాత్రం ఒప్పుకోకుండా కేవలం ఫలస్తీనీయులను హత్య చేయడాన్ని నమ్ముకున్నటువంటి ఈ యొక్క యుద్ధాన్ని సమాప్తం చేయడానికి అంగీకరించడం జరిగింది. అంటే ఆ యొక్క 20 సూత్రాలు, 20 పాయింట్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి అంటే ఇక్కడ హమస్ను కంప్లీట్గా నిరాయుధుణ్ణి చేయాలి, ఆ యొక్క సంస్థను నిర్వీర్యం చేయాలి అనబడేటువంటి ఒక ప్రతిపాదన ఇక్కడ ముందుకు వస్తున్నది. కాబట్టి రెండవ ప్రతిపాదనగా ఖైదీల మార్పిడి, అనగా ఒకరి ఆధీనంలో ఉన్నటువంటి ఖైదీలు పరస్పరంగా బందీలుగా ఉన్నటువంటి వాళ్ళను విడుదల చేయించడం, మరియు దశల వారీగా అక్కడ ఒక గాజా యొక్క ఆ పట్టిని, ఆ గాజా స్ట్రిప్ను ఆ దశల వారీగా ఇప్పుడు ఆ ఇజ్రాయిల్ సేనలు వైదొలగడం అనేది కూడా ఒప్పుకున్నట్టుగా ఇక్కడ వార్తలు వస్తున్నవి. ఎందుకనంటే ప్రపంచ శాంతి స్థాపనలో డొనాల్డ్ ట్రంప్ ఈ యొక్క ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని పరిసమాప్తం చేయించడంలో తన పాత్రను ఇప్పటికీ 12 సార్లు 10 సార్లు చెప్పుకున్నప్పటికీ ఈ రెండు దేశాలు కూడా ఖండించినవి. మరి అక్కడ కూడా ఫలస్తీనుల మీద జరుగుతున్నటువంటి దమనకాండ, మారణకాండను ఆపగలిగి హమస్ను ఒప్పించి, లేదా ఇజ్రాయెల్ బెంజమిన్ నెతన్యాహు అక్కడ నంబర్ 1 వార్ క్రిమినల్గా ఉన్నటువంటి బెంజమిన్ నెతన్యాహును ఒప్పించడం ఏ రకంగా సాధ్యమైంది అనేది వచ్చే రోజులలో తేలిపోతుంది.